హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ నవరాత్రి. దసరా సందర్భంగా నవరాత్రులు నిర్వహిస్తారు కదా. ఇది వచ్చేసి అమీర్పేటలో ఉన్న సోనాబాయి టెంపుల్. ఇక్కడ మొదటి రోజు నవరాత్రి అమ్మవారిని చూద్దాం. ఇక్కడ వినాయకుడిని చూడండి మొదటగా, తర్వాత మనం ఇక్కడ అమ్మవారిని చూద్దాం. అమ్మవారిని ఎంతో అందంగా అలంకరించారు. ఇక్కడ ఇంకో అమ్మవారిని పెట్టారు చూడండి. అంటే ఈ పైన కూడా హోమము అది జరుగుతుంది. ఇక్కడ సోనాబాయి అమ్మవారు కోరిన కోరికలు ఇట్టే తీర్చే అమ్మవారికి నవరాత్రుల సందర్భంగా మొదటి రోజు అలంకరణ చేశారండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ హ్యాపీ నవరాత్రుల్లో మొదటి రోజు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ సోనాబాయి అమ్మవారిని మరొక్కసారి వీక్షించండి. కన్నుల పండుగగా ఉంటుంది మీ అందరికీ.